ప్రభువు ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ ఘనత ప్రభావములు యుగయుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయన గొప్ప కనికరమును బట్టి మరొక శ్రేష్టమైన శుభదినమును దేవుడు మనకు బహుమానముగా అనుగ్రహించి దేవుని మాటలు ధ్యానము చేయడానికి ప్రభు మనకిచ్చిన ఈ గొప్ప ధన్యతను బట్టి దేవాది దేవునికి మనము ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారుగా ఉన్నాం. అదే సమయంలో దేవుని వాక్యం వినుటకు దేవుని పాదముల చెంత కూర్చున్న దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట వందనములు తెలియచేయిచు ఉన్నాను. ప్రభునందు ప్రియులారా, మన వాక్యాన్ని ఎక్కడెక్కడ ఎవరెవరు వింటున్నారో, ఎవరెవరు చూస్తున్నారో ఆ విషయాలన్నీ కొన్ని మా దృష్టికి వస్తూ ఉన్నప్పుడు మీరు చేస్తున్న ప్రార్థనలు, వాక్యం ఎడల వారికున్న ఆసక్తి చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. నిన్నటి దిన కాలమున, అంటే గడిచిన దినాల్లో మన దగ్గరికి వచ్చిన కాకినాడ వాస్తవ్యులు, మెడికల్ ఆఫీసర్గా పనిచేసేటటువంటి మన ప్రియ సోదరి వారి కుటుంబం ఇక్కడికి వచ్చి వెళ్ళారు కదండి. ఒకసారి వారు నాకు ఒక ఫోటో పంపించారు. ఆ ఫోటోను నేను తీక్షణంగా చూస్తే ఆ ఫోటోలో ఆ షాప్ ముందు కటిక షాప్ అన్నమాట, అంటే చికెన్ కొట్టేటటువంటి షాపు. కోళ్ళన్నీ తోళ్ళు ఒలిసి చక్కగా వేలాడదీశారు. ఏంటి వీళ్ళు ఈ ఫోటో పెట్టారు నాకు అని చెప్పేసి అనుకున్నాను నేను. ఇంకా కొంచెం జూమ్ చేసి ఆ వేలాడదీసినటువంటి ఆ కోళ్ళు, దాని బ్యాక్ సైడు ఒక చిన్న టీవీ ఉంది. ఆ టీవీలో వాక్యం వస్తుంది. ఆ వాక్యము మన వాక్యం. ఆ పనిచేసే వ్యక్తి ఇక్కడ పని చేస్తున్నాడు, టీవీ చూస్తూ ఉన్నాడు. ఈయన దాని ఫోటో తీసి నాకు ఫోటో పంపించి ఆయనతో మాట్లాడాడట. బాబు నువ్వు ఎవరు ఏమి అంటే, నేను అన్యుని సార్, నేను క్రైస్తవుని కాదు, అన్యుణ్ణి, దేవుని నమ్ముకున్నాను నేను.
ఈయన వాక్యము ప్రతిరోజు నేను నా పని ఉన్నా లేకపోయినా ఇంట్లో వినేవాణ్ణి. ఈ వ్యాపారం వచ్చిన తర్వాత వాక్యాన్ని నేను మిస్ అవుతానే, ఉదయం పూట వ్యాపారం బాగా జరుగుతుంది, వ్యాపారం మిస్ అవుతానేనని ఒక టీవీ షాప్లో పెట్టుకొని ఖచ్చితంగా వాక్యాన్ని వింటూ నా పని నేను చేసుకుంటాను. ఎవరైనా వచ్చినా కూడా వాళ్ళు కూడా వింటారులే అని నేను సంతోషపడతాను అని అంటే, ఆ మాటలు నాకు ఫోన్ చేసి చెప్పినప్పుడు చాలా సంతోషం అనిపించింది. వాక్యానికి ఇచ్చే ప్రాధాన్యత ఎంతో చూడండి. సంపాదించుకునే వాళ్ళు సంపాదన మీద ఉండాలి, కానీ ఒకవైపున పని చేసుకుంటూ వాక్యాన్ని వినాల్సినంత అవసరత ఏముంది? మనసు చాలా ఉప్పొంగింది. నిజమే, ఈరోజు అన్యులకున్న ఆసక్తి దేవునిలో మేము పూర్వము నుంచి క్రైస్తవులము అనబడే వారికి లేకపోవడం చాలా విచారకరం. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్న అంశభాగం ఏంటంటే, దేవుని నమ్మిన వారు దేని మీద గురి నిలపాలి? దేవుని నమ్మిన వారు దేని మీద గురి నిలపాలి? గురి అంటే లక్ష్యము అని, గోల్ అని ఇంగ్లీష్లో అంటారు. అంటే ఒక పనిని పెట్టుకున్న తర్వాత ఎలాగైనా సరే ఆ పనిని సాధించాలి అని, ఒక చదువు చదవాలనుకున్నప్పుడు ఎలాగైనా సరే దాన్ని చేరుకోవాలి అని. నాకు తెలిసిన ఒక తమ్ముడు ఎంబీబీఎస్ కావాలని చదివాడు. ఇంటర్ అయిపోయింది. ఇంటర్ అయిపోయిన తర్వాత ఎంబీబీఎస్ కోసం, నీట్ కోసం 5 సార్లు రాశాడు. మొత్తం పైన దేవుడు కనికరించి చివరిసారి సక్సెస్ అయ్యాడు. మొన్న నీట్ ఎగ్జామ్ అప్పుడు ఒక పేపర్లో ఒక న్యూస్ చదివాను నేను. ఏంటంటే, ఒక ఆయన 65 సంవత్సరాలైన నీట్ రాయడానికి వెళ్తున్నాడు. 65 సంవత్సరాలు. ఏంటి నీ యొక్క ఆశ అనంటే, ఎలాగైనా సరే నేను డాక్టర్ అనిపించుకోవాలి, అది ఆయన గోల్. అందుకే 65 సంవత్సరాల వయసు వచ్చినా కూడా ఆయన ఏం చేస్తున్నాడు? చదువుతున్నాడు. అంటే ప్రతి ఒక్కరికి ఒక గోల్ ఉంటుంది, నేను ఇది చేరుకోవాలి, ఇది చేయాలి, ఇది చేయాలి అని. ఆ గోల్ను చాలామంది రీచ్ అవుతారు. సోమరులు, అశ్రద్ధగా ఉండే వాళ్ళు మాత్రమే వారు చేరుకోవాలనుకున్న గమ్యాన్ని చేరుకోలేరు. మనం వెళ్ళే ప్రయాణంలో ఖచ్చితంగా గుంటలుంటాయి, మిట్టలుంటాయి, స్పీడ్ బ్రేకర్లు ఉంటాయి, డ్రైనేజ్ పొంగిపార్లుతూ ఉంటాయి, ఏవేవో ఉంటాయి. అవి ఉన్నాయి కదా అని మన ముందున్న ప్రయాణాన్ని, మనం వెళ్ళాల్సిన గమ్యాన్ని ఎప్పుడు కూడా ఆపకూడదు.
అవి మనల్ని వెంటబడవు, దాటుకుని వెళ్ళేదానికి మనం ప్రయత్నం చేయాలి. రండి మూల వాక్యంలోనికి వెళ్దాం. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 9వ అధ్యాయము 26వ వచనాన్ని చదువుకుందాం.
కాబట్టి నేను గురి చూడని వాని
కాబట్టి నేను గురి చూడని వాని వలె పరిగెత్తువాడను కాను.
పరిగెత్తువాడను కాను.
చాలు. పౌలు అంటున్నాడు కొరింథీ పట్టణంలో ఉన్న దేవుని సంఘంతో మాట్లాడుతూ, నాకు ఒక గురి ఉంది, ఆ గురి లేకోకుండా నేను పరిగెత్తను. నా ముందు ఒక గురి. మీరు ఎప్పుడైనా పరుగు పందెంలో పాలు పొందే వాళ్ళను, లేదా క్రికెట్ ఆడే వాళ్ళను, లేదా ఫుట్బాల్, ఎన్నో గేమ్స్ ఉన్నాయి, బ్యాడ్మింటన్, సెటిల్, ఇలాగ రకరకాల గేమ్స్. వాళ్ళని అప్పుడప్పుడు ప్రశ్నిస్తూ ఉంటారు, ఏంటి నీ గురి? వరల్డ్ కప్ కొట్టాలి, నేను ఎలాగైనా ప్రపంచ కప్పును సాధించాలి. ఏంటమ్మాయి నీ గురి? గోల్డ్ మెడల్ సాధించాలి. అందుకే లోకంలో ఒక నానుడు ఉంది, గురి లేని బ్రతుకు గుడ్డి బతుకు అన్నారు. గుడ్డివాడికి గురి ఉండదు పాపం, ఎందుకంటే చూపు లేదు కాబట్టి. కానీ నన్ను అడిగితే ఇప్పుడు వాళ్లకు కూడా గురి ఉంది. లిపి వచ్చిన తర్వాత, ప్రత్యేకంగా వారు చదివేటటువంటి ఒక విద్యా విధానం వచ్చిన తర్వాత వాళ్ళు కూడా అందులమైనా సరే ఏదో ఒకటి సాధించాలన్న తపనలో ఉన్నారు. కానీ దేవుని బిడ్డలమైన మనము మరీ ఎక్కువ, మరీ ఎక్కువగా. అందుకే న్యాయాధిపతుల గ్రంథం 20వ అధ్యాయం 16వ వచనాన్ని చూస్తే అక్కడ ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఎంత గురి కలిగిన వాడు అంటే ఒడిశలతో రాయి పట్టుకుని తల వెంట్రుకను నిలబెట్టినా సరే ఆ తల వెంట్రుకను కూడా కొట్టగలిగినంత గురి కలిగిన వాళ్ళు అని అక్కడ రాయబడి ఉంది. అంటే గురి కలిగిన వారు వారి దృష్టి, వారి ఏకాగ్రత దాని మీదనే ఉంటుంది. ఎలాగైనా దాన్ని చేరుకోవాలి, చేరుకోవాలి. దాన్ని చేరుకునే అంత వరకు ఏం కారు వీరు విశ్రమించరు, సోమరితనానికి చోటు ఇవ్వరు, నిద్రపోరంటారు చూడు, నేను అది పట్టు సాధించేంత వరకు నిద్రపోనంటారు చూడండి, అలాగుంటారు. బాగా గుర్తుపెట్టుకోండి, బైబిల్ గ్రంథం కూడా మనకు అదే చెబుతుంది. గురి కలిగిన వాడు ఎప్పుడు కూడా నిద్రకు, ఆహారానికి, లేకపోతే ఆడంబరాలకు ప్రాధాన్యత ఇవ్వడు. తను గురి చేరుకోవడానికే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. క్రైస్తవ జీవితంలో కూడా కొన్ని గురులు ఉన్నాయి మనకు బైబిల్ అనుసారంగా. అవేంటో కొన్నింటిని మనం చూద్దాం. మొదటి విషయానికి వెళ్దాం. కీర్తనల గ్రంథం 16వ కీర్తన 8వ వచనాన్ని మనం చూద్దాం.
సదాకాలము యెహోవాయందు నా గురి
సదాకాలము యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను, ఆయన నా కుడి పార్శ్వమందు ఉన్నాడు గనుక.
నిలుపుచున్నాను. ఆయన నా కుడి పార్శ్వమున ఉన్నాడు, నేను కదల్చబడను.
చాలు ప్రియులారా. మొదటిదండి, మనము దేవుని మీద గురి పెట్టుకోవాలి, దేవుని వాక్యం మీద గురి పెట్టుకోవాలి, పరలోకపు సంగతుల మీద గురి పెట్టుకోవాలి. అయితే ఇక్కడ ఒక చిక్కు ఉంది, మీరు అది చూశారో లేదో. రెండవ లైన్లో నేను కదల్చబడను అన్నాడు. నీ గురిని తప్పించడానికి సాతాను ఎప్పటికప్పుడు ప్రయత్నాలు చేస్తూనే ఉంటాడు. నీకున్నటువంటి గురిని తప్పించడానికి ఎప్పటికప్పుడు లేని పనులను వాడు కల్పిస్తూ ఉంటాడు. మీరు గమనించి చూడండి, ప్రార్థన అన్నప్పుడే బంధువులు వస్తారు, ప్రార్థన అన్నప్పుడే పనులు పెడతాడు, ప్రార్థన అన్నప్పుడే సమస్యలు పెడతాడు. కారణం ఏంటి? నువ్వు దేవుని వైపు చూసి వెళ్ళిపోతూ ఉన్నావు, ఆ దేవుని దగ్గర కాకోకుండా నిన్ను అడ్డగించడం వాని పని. అయితే దావీదు అంటున్నాడు ఇక్కడ ప్రార్థన చేస్తూ, సదాకాలము నా గురి దేవుని యందే, యెహోవా యందే నా గురి. ఇప్పుడు వాడు ఎన్ని ప్రయత్నాలు చేసినా నేను కదల్చబడను అన్నాడు. వాడు నన్ను కదిలించడానికి, నా దారి తప్పించడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తాడు. నేను నా ప్రయత్నాన్ని వాడి చేతుల్లో పెట్టి కదల్చబడను. నిజమే ప్రియులారా, దేవుని బిడ్డలమైన మనం ఎప్పుడు విశ్వసించాల్సింది ఏంటంటే, సాతానుడు ఎప్పుడూ అడ్డంకులు పెట్టేవాడే. అధిగమించి దేవుని కుడిపార్శ్వమందు కూర్చుండడానికి, ఆయన ఎదుట నిలబడ్డానికి మనం కలిగి ఉన్నటువంటి గురి నుంచి మనము తప్పిపోకూడదు, తప్పిపోకూడదు. అందుకే బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, నా గురి ప్రభువు మీదనే. దేవుని చూసేటప్పుడు దయ్యము చాలా చూపిస్తాడు. మీకు అర్థం కావడానికి చెప్తాను. యూట్యూబ్లో ఏదో ఒక మంచి మెసేజ్ విందామని సెర్చ్ చేసేటప్పుడు దానికి ముందు నానా చెత్త మీ ముందు పెడతాడు వాడు. ఎందుకు? అక్కడికి వెళ్ళకూడదు నువ్వు. దానికన్నా ఆకర్షించేవి, దానికన్నా నిన్ను అట్రాక్ట్ చేసేవి, దానికన్నా నిన్ను ఏదో ఉద్దేశంగా నీ మనసును పాడు చేసేటటువంటి, ఏముందో ఇందులో చూద్దామనుకునేటటువంటి మాటలు, హెడ్డింగ్స్, టైటిల్స్ని ముందు పెట్టి ఇది చూడు అంటాడు.
నువ్వు ఇక్కడ ఉన్నప్పుడు అక్కడికి వెళ్ళక ముందుగానే నీ బ్యాలెన్స్ అయిపు చేస్తారు, నెట్ బ్యాలెన్స్. కాబట్టి గుర్తుపెట్టుకోండి ప్రియులారా, మనము సదాకాలము మనము గురి నిలపవలసింది దేవుని ముఖ దర్శనం చేయాలి. కుడిపార్శ్వమందున్న దేవుని చూడాలి నేను. తండ్రి కుడిపార్శ్వమందు కూర్చున్న నా ప్రియ యేసు ప్రభుల వారిని చూడాలి. ఇందాక సినిమాలలో చూసిన హీరోలు కాదు నా ప్రభు. నా ప్రభు రక్తవర్ణుడు, ధవలవర్ణుడు, 10,000లో అతి సుందరుడైన దేవుడు. ఆఫ్టర్ ఆల్ సినిమాల్లో నటించిన వాళ్ళ రూపాన్ని చూసి మనం అబ్బా అని అనుకుంటున్నాం, కానీ వారి రూపాన్ని తలదన్నే రీతిగా మరొకడు మరొకడు యాక్ట్ చేస్తున్నారు. కానీ మనము చూడబోయే ప్రభు రూపం వర్ణనాతీతం. అందుకే ఆయన మీద గురి పెట్టుకోవాలి. ఆయన చూడాలి, నేను ఆయన చూడాలి, ఆయన చూడాలి. రెండవది ఏం చేయాలో చూద్దామా? ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము, అపోస్తులుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 17వ వచనాన్ని ఒకసారి చదువుకుందామా? 17వ వచనాన్ని చూద్దామా?
సహోదరులారా, మీరు నన్ను పోలి నడుచుకొనుడి.
సహోదరులారా, పౌలు అంటున్నాడు చూడండి, మీరు నన్ను పోలి నడుచుకొనుడి,
మేము మీకు మాదిరి అయి ఉన్న ప్రకారం
మేము మీకు మాదిరి అయి ఉన్న ప్రకారము నడుచుకుని వారిని గురిపెట్టి చూడుడి.
నడుచుకొను వారిని గురిపెట్టి చూడుడి.
మొదటిది ప్రియులారా, దేవుని మీద గురి పెట్టుకొని దేవుని చూడాలి అని. రెండవది, యేసు క్రీస్తును పోలి నడుచుకుంటున్న సేవకుల మీద గురి నిలపాలి. యేసుక్రీస్తులను పోలి నడుచుకుంటున్న సేవకులు అని ఎందుకన్నానో తెలుసా? ఒకసారి మనము ఒక మాట చూద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 7వ వచనాన్ని ఒకసారి మనం చూద్దామా?
మీకు దేవుని వాక్యం బోధించి
మీకు దేవుని వాక్యము బోధించి మీ పైని నాయకులుగా ఉన్నవారిని జ్ఞాపకం చేసుకొని వారి ప్రవర్తన ఫలమును శ్రద్ధగా తలంచుకొనుచు వారి విశ్వాసమును ఏం చేయాలట?
మీ పైని నాయకులుగా ఉన్న వారిని జ్ఞాపకం చేసుకుని వారి ప్రవర్తన శ్రద్ధగా తలంచుకొనుచు వారి విశ్వాసమును అనుసరించుడి.
అనుసరించండి. మీకు వాక్యము చెప్తున్నారు చూడు, వాళ్ళు మీ గురించి, మీ కుటుంబాల గురించి, మీ వ్యక్తిగత జీవితాల గురించి వాళ్ళకు తెలుసు. చిన్న ఉదాహరణ, నేను వాక్యం టీవీలో చెబుతున్నా, నా వాక్యం ఇందాక చెప్పినట్టు ఎంతమంది విన్నా వాళ్ళ కుటుంబాల గురించి నాకు తెలియవు. కానీ నా ఎదుట ఉన్న సంఘములో ఉన్న వారి కుటుంబాల గురించి అన్ని విషయాలు కాకపోయినా కొన్నైనా తెలుసు. అందుకే దేవుడు అన్నాడు, మీకు వాక్యం చెప్తున్నారు చూడండి, వారి ప్రవర్తనను, వారు చేసేటటువంటి శ్రద్ధను మీరు తలపోసుకొని అనుసరించండి.
అవును ప్రియులారా, ఏదైనా ఒక కష్టం వచ్చిందా దేవుని దాకా పోవద్దు, అపోస్తులుడైన పౌలు దాకా వెళ్ళొద్దు. ఇలాంటి కష్టాలు మా సేవకుడికి ఎప్పుడైనా వచ్చాయా? ఓకే, వచ్చాయి. మరి అలాంటి కష్టాలు వచ్చినప్పుడు ఆయన పడిపోలా? మేమెందుకు పడిపోవాలి? ఆ సేవకుడు చెప్పే వాక్యం విన్నా మేమెందుకు జారిపోవాలి? నిలబడతాం మేము కూడా. అందుకే బైబిల్ గ్రంథంలో మనం చూస్తే మోషే మీద గురి నిలిపిన యెహోషువ ఏమయ్యాడు? గొప్ప నాయకుడయ్యాడు. మోషే గారి మీద గురి నిలిపిన యెహోషువ గొప్ప నాయకుడయ్యాడు. ఏలియా మీద గురి నిలిపిన ఎలీషా ఏమయ్యాడు? గొప్ప సేవకుడయ్యాడు. మనకు అలాంటి ఆధారాలు ఉన్నాయి బైబిల్ గ్రంథంలో. పౌలు మీద గురి నిలిపాడు తిమోతి, గొప్ప ఘనమైనటువంటి సేవ చేశాడు. ఈరోజు అందుకే మన ముందున్న సేవకుల మీద గురి నిలపాలి. వారి ప్రార్థనా జీవితం, వారి వ్యక్తిగత జీవితం, వారి ఆత్మీయ జీవితం తెరచిన పుస్తకం మనకు. అవేం రహస్యాలు ఉండవు. దానిని మనం చూసుకొని మనకు సమస్యలు, నిందలు, బాధలు వచ్చినప్పుడు అరే ఇలాంటి పరిస్థితి గుండా మా సేవకులు కూడా వెళ్తే దేవుడు నిలబెట్టాడు. మమ్మల్ని ఎందుకు నిలబెట్టాడు దేవుడు? తప్పనిసరిగా మమ్మల్ని నిలబెడతాడు. దేవుని దాకా వద్దు, దైవజనులైన పౌలు, పేతురు, యాకోబు, యోహానుల దాకా వద్దు, వాళ్ళని చూడలే మనం. కానీ మన కళ్ళ ముందు సేవకులు కనపడుతూ ఉన్నారు, వారి మీద మన గురి. దేవా, మోషేను అడుగుజాడలో అనుసరించిన యెహోషువ ఏ స్థాయికి వెళ్ళాడు? గుర్తుపెట్టుకోండి ప్రియులారా. దేవుని సేవకులు ప్రార్థన చేసేటప్పుడు, వాక్యాన్ని బోధించేటప్పుడు, పాట పాడేటప్పుడు, మాట్లాడేటప్పుడు వారి శైలిని మనం చూస్తాం. దాన్ని మనం నేర్చుకోగలిగితే వారి వలె మనం కూడా సక్సెస్ అవుతాం. పదుగురులో నేను గద్దించేటప్పుడు చాలా ర్యాష్గానే గద్దిస్తాను, కాంప్రమైజ్ అవ్వను. కానీ మాట్లాడేటప్పుడు ఏదైనా మీరు మీ కోపాన్ని వ్యక్తం చేసినప్పుడు ఇమీడియట్గా నేను కూడా నా కోపాన్ని వ్యక్తం చేయను. ఎందుకో తెలుసా? మీరు కోపడినప్పుడు నేను కూడా కోపడితే ఖచ్చితంగా బంధం ఏమైపోతుంది? తెగిపోతుంది. అందుకే మీరు కోపడినప్పుడు నేను నిదానిస్తాను. సేవకులుగా మేము అది నేర్చుకుంటాం. మా దగ్గరకు వచ్చి మాట్లాడతారు, మీ మాటలు మాకు బాధ కలిగించే అంటారు. అప్పుడు కొద్దిగా ఓపిక పడతాం. సమయం వచ్చినప్పుడు వాక్యం ద్వారా జవాబు చెప్తాం. కాబట్టి జ్ఞాపకం చేస్తున్నాను, దేవుని మీద గురి ఉండాలి, దైవ సేవకుల మీద గురి ఉండాలి. మూడవది ఏమి గురి ఉండాలో చూద్దామా? ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 14వ వచనాన్ని ఒకసారి మనం చూద్దాం ప్రియులారా. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 14వ వచనాన్ని చదువుకుందాం.
క్రీస్తు యేసునందు
క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానము పొందవలెనని గురి యొద్దకు పరుగెత్తుచున్నాను.
దేవుని ఉన్నతమైన కలుగు బహుమానము పొందవలెనని గురి యొద్దకే పరిగెత్తు.
చాలు. ప్రభునందు ప్రియులారా, మూడవది, పొందబోయే బహుమానం మీద గురి పెట్టుకోవాలి. పొందబోయే బహుమానం మీద గురి పెట్టుకోవాలి. అవును, ఇంత భక్తి చేశాం, ఇంత భయభక్తిగా బ్రతికేం, ఏం లాభం అంటాం మనం. బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, పని చేసిన వాడికి ప్రభు దగ్గర ఏముంది? జీతం ఉంది. ప్రభు ఎదుట నువ్వు చేసినటువంటి నీతి కలిగిన జీవితానికి బహుమానం ఉంది, బహుమానం ఉంది. ఊరికే అయినా నువ్వు ప్రార్థన చేసావు, నేను నిన్ను దీవించానని చెప్పడు. ప్రతి ఒక్కరి కొరకు ఆయన ఒక బహుమానాన్ని సిద్ధం చేశాడు. మన పిల్లల్ని మనం అంటాం, నువ్వు బాగా చదివితేరా, నీవు ఫస్ట్ క్లాస్లో పాస్ అయితే అమ్మాయి నీకు గిఫ్ట్ ఇస్తా, నేను ఈ బహుమానం ఇస్తా అంటాం. ఎందుకు? అతన్ని ప్రోత్సహించడానికి, ఎంకరేజ్ చేయడానికి. అప్పుడు అతను కూడా ఏం చేస్తాడంటే, ఎలాగైనా సరే ఆ బహుమానం పొందాలని కష్టపడ్డాడు అనుకోండి, మన మాట నిలబెట్టుకుంటాం. మొన్నటి దినాన్ని నేను ఒక ఇంటికి ప్రార్థనకి వెళ్తే వాళ్ళ నాన్న చెప్పాడట, నువ్వు ఇంటర్మీడియట్లో మంచి స్కోర్ తెచ్చుకో, మంచి స్కోర్ తెచ్చుకో, రెండవది నీట్లో మంచి ర్యాంక్ తెచ్చుకో, తర్వాత నువ్వు కాలేజీకి వెళ్తే నీకు అప్పుడు ఇంకా ఫోన్ అవసరం అవుతుంది, నీకు ఐఫోన్ 70,000 నుంచి 1,00,000 రూపాయలు ఉన్న ఫోన్ తీసిస్తా అన్నాడట. చూడు నేను చదువుతా అన్నాడు. ఇంటర్లో మార్కులు తక్కువ వచ్చాయి, నీట్లో డిస్క్వాలిఫై అయ్యాడు. కానీ ఇప్పుడు నాయంత అంటాను, ఫోన్ తీసిస్తా అంటివే, ఇంటర్ పాస్ అయితే ఫోన్ తీసిస్తా అంటివే అని తండ్రి కొడుకులకు జగడం అయితే ఆ ఇంటికి నేను ఎందుకో ప్రార్థనకి వెళ్ళాను. ఆ తండ్రి అంటున్నాడు, నేను మాట మీదనే ఉన్నానన్న తండ్రిని. వాళ్ళకు అందరూ కూర్చున్నారు కుటుంబం, నేను మాట మీదనే ఉన్నా, వీడు మాట తప్పి మళ్ళా నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, వాళ్ళ అమ్మను పీడిస్తా ఉన్నాడు. అంటే గుర్తుపెట్టుకోండి, మన తండ్రి ఎప్పుడు మాట మీదనే ఉంటాడు మనకు బహుమానం ఇవ్వడానికి. ఆ మాట మీద ఉన్న తండ్రి బహుమానాన్ని పొందుకోవడానికి మనం ఎలాగ బ్రతకాలి? గురి యొద్దకు నీతిగా బ్రతకాలి. తప్పనిసరిగా ఆయన ఇస్తా అన్నాడంటే ఇస్తాడు. ప్రభు ఇచ్చే బహుమానం మీద గురి పెట్టుకోవాలి మనం.
ఈ లోకంలో కొన్ని ఉన్నాయి చూడండి, టెంపరవరీగా, ఇది చేస్తే ఇమీడియట్గా ఎలాగొస్తుంది, ఇది చేస్తే ఎలాగొస్తాయని. దాన్ని ఏమన్నాడో తెలుసు? హెబ్రీయులకు రాసిన పత్రికలో ఒక మాట అంటాడు చూడండి, 11వ అధ్యాయము 26వ వచనాన్ని మనం చూద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 24, 26 కలిసి ఉన్నాయి, చదువుకుందాం.
మోషే పెద్దవాడైనప్పుడు
మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే, చూసారా, క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకుని అల్పకాలము పాపభోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుడని అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదు.
విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాలము పాపభోగము దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని ఫరో కుమార్తె యొక్క కుమారుడని అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదు. ఏలయనగా అతడు ప్రతిఫలముగా కలగబో బహుమానమందు
ఏలయనగా అతడు ప్రతిఫలముగా కలగబోవు బహుమానమందు.
దృష్టి ఉంచెను.
ఇక్కడే ఐగుప్తు దేశంలో ఉంటే ఫరో తర్వాత ఫరో స్థానానికి వెళ్ళిపోతాడు. కానీ చచ్చిపోతే తన వెంట ఏమీ రాదని తెలుసుకున్నాడు. అందుకే అక్కడ రాయబడింది, అల్పకాల పాప భోగములను అనుభవించుట కంటే క్రీస్తు విషయమై నింద గొప్ప భాగ్యం అనుకున్నాడట. అందుకే శాశ్వతమైన బహుమానం కొరకు క్రీస్తును వెంబడిస్తూ ఐగుప్తును విడిచిపెట్టాడు. ప్రభునందు ప్రియమైన వాళ్ళ, ఈరోజు లోకమంతా టెంపరవరీ బహుమానాలకు వెంపర్లాడుతుంది. ఇప్పుడు ఎట్లా సంపాదించామా, ఎట్లా బ్రతికా, తర్వాత ఏమో మనకు తెలియదని. కానీ ఈరోజు చేసేదే తర్వాత మనకు దీవెనైన ఆశీర్వాదమైన కలుగుతుంది. అందుకే దేవుని మీద గురి పెట్టాలి, యేసుక్రీస్తును పోలి నడుచుకునే వాక్యము బోధించే సేవకుల మీద గురి పెట్టాలి. మూడవది పొందబోయేటటువంటి బహుమానం మీద గురి పెట్టాలి. ఇంకొక మాట చెప్పి ముగిస్తాను. కీర్తనల గ్రంథము 119వ కీర్తన, కీర్తనల గ్రంథము 119వ కీర్తన 100వ వచనాన్ని ఒకసారి మనం చదువుకొని ముగింపులోనికి వద్దాం ప్రియులు. 100వ వచనం,
నీ ఉపదేశములను నేను లక్ష్యము చేయుచున్నాను.
నీ ఉపదేశములను, ఆ లక్ష్యము, నేను ప్రారంభంలోనే చెప్పాను, గురికి మరొక పేరు లక్ష్యము, గోల్, గురి. నీ ఉపదేశములను నేను లక్ష్యము చేయుచున్నాను, కావున వృద్ధుల కంటే నాకు విశేషమైన జ్ఞానము చాలు.
లక్ష్యము కావున వృద్ధుల కంటే నాకు విశేష జ్ఞానం కలదు.
నాలుగవది ప్రియులారా, ఉపదేశముల మీద గురి పెట్టుకోవాలి. ఉపదేశముల మీద దేవుని వాక్యాన్ని బోధిస్తూ ఉన్నప్పుడు దైవజనుడు ఏం చెప్తున్నాడు, ఓకే, ఒక 4 పాయింట్లే చెప్పాడు అనుకుందాం. 1 by 1 ఏం చెప్తున్నాడు, ఆ ఉపదేశములోని సారమేంటి అని గురి పెట్టుకోవాలి. ఉపదేశములోని సారమేంటి? అందుకే ఇప్పుడు మీకు 4 విషయాలు చెప్పాను కదండి. 4 విషయాల్లో మొదట గురి ఎవరని చెప్పాను? దేవుడు. ఉపదేశం సిద్ధపాటు ఎప్పుడు అలాగే ఉంటుంది. ఉపదేశం ముందు, బహుమానం తర్వాత, సేవకుడు మూడోవాడు, దేవుడు లాస్టోడు కాడు. లోకం చెప్పినట్టుగా తల్లి, తండ్రి, గురువు, దైవం. దైవం ప్లేస్ ఎక్కడికి వచ్చింది? 4th place, 4 లాస్ట్కి వచ్చింది. ఎక్కడైనా బహుమానాలు ఇచ్చేటప్పుడు ఫస్ట్ ప్రైజ్ అంటారు, సెకండ్ ప్రైజ్ అంటారు, థర్డ్ ప్రైజ్ అంటారు. That's enough. ఇంకా కావాలంటే కన్సలేషన్ ప్రైజ్ అంటారు. కన్సలేషన్ ప్రైజు ఆ ఏడుపు కొట్టోన్ని ఏడుపు ఆపడానికి ఇచ్చేది అంతే. కానీ ఫస్ట్ ప్రైజే గౌరవాన్ని నిలబెట్టేది. సో ఇప్పుడు మొదటివాడు దేవుడే. అందుకే సదాకాలం మనం గురి పెట్టుకోవాల్సింది దేవుని మీద. ఆ దేవుని వాక్యాన్ని దైవజనులు దైవావేశం వలన బోధిస్తున్నారు చూడు, ఆ సేవకులు ఎలాగ బ్రతుకుతున్నారు, ఎలాగ నడుస్తున్నారు, గురి పెట్టుకోవాలి. మూడవది, ఆ దేవుణ్ణి సేవకులను అనుసరిస్తూ ఉన్నప్పుడు ఏం బహుమానం ఉంది? ఎవరైనా బహుమానం పొందారా? ఆ బహుమానం మీద గురి. నాలుగవది ఉపదేశం. అంటే ఒక ఉపదేశం మీద గురి పెట్టుకోవాలంటే ఒక లైన్ బై లైన్ క్రమం ఉండాలి. ఒక మందిరంలోనికి రావడానికి తాపలు ఎక్కి లోపలికి వెళ్ళినట్టుగా, ఒక అమ్మ ఇంటిలో వంట చేసేటప్పుడు వెనక వేయాల్సినటువంటి తర్వాత ముందు పెట్టుకోకుండా ఒక లైన్గా ఉడికించి రుబ్బి తర్వాత వేసినట్టుగా, అలాగ క్రమం ఉపదేశం. అందుకే ఉపదేశ క్రమము మనల్ని ఏం చేస్తుంది? గొప్ప చేస్తుంది, ఘనపరుస్తుంది అన్నాడు యెషయా గ్రంథకారుడు. ఉపదేశము మనిషికి ఘనతనిస్తుంది. ఉపదేశముల మీద ఏం పెట్టాలి? గురి పెట్టాలి. అప్పుడు మనము గురిని చేరుకొని ప్రభుతో యుగయుగాలు ఉండగలం. తలలు వంచుదామా? కళ్ళు మూసి ప్రార్థన చేస్తూ, దేవా, గురిలేని జీవితాన్ని నేను జీవించక గురి కలిగిన జీవితాన్ని. పౌలు అన్నాడు 1 కొరింథీ 9:26లో, గురి చూడని వాని వల్ల నేను పరిగెత్తేవాని కాదు, గురిలో వెళ్తాను నేను అన్నట్లుగా గురి కలిగి ఉందాం. ప్రభు యొక్క నిత్య రాజ్యాన్ని స్వతంత్రించుకుందాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమాస్వరూపి కరుణా సంపన్నుడా, మీ ఘనమైన నామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయన.
పౌలు భక్తుడు కొరింథీ పట్టణంలో ఉన్న సంఘముతో మాట్లాడుతూ 9వ అధ్యాయం 26వ వచనములో, నేను గురి చూడని వాని వలె పరిగెత్తేవాడను కాదు. నిజమే నాయనా, మేము మా ఆత్మీయ జీవితాన్ని గురి లేకోకుండా కొనసాగించే వారం కాకుండా గురి కలిగిన బిడ్డలముగా మీ అడుగుజాడలలో పయనించడానికి కృప చూపండి. ఈ వాక్యమున్న మా ప్రియబిడ్డలు ఇప్పటికే వారు ఏ గురి కలిగి ఉన్నారో ఆ లక్ష్యాన్ని చేరుకునేంత వరకు ఓపికతో పరిగెత్తడానికి, ఫిలిప్పీ 3:10 నుంచి మాట్లాడుతున్నప్పుడు వెనుకున్న వాటిని మరచిపోయి ముందున్న వాటి కొరకై వేగిరపడ్డానికి మీరు సహాయం చేయండి. ఈ వాక్యం వింటున్న మా ప్రియబిడ్డలు గురి చేరుకోవడానికి ముందుకు వెళ్తున్నప్పుడు వారిని అడ్డగిస్తున్న ప్రతి విధమైన సాతాను యొక్క క్రియలను నజరేయుడైన యేసు నామములో లయపరచండి. యోగ్యకరమైన మీ మార్గములో నడిపించండి. ప్రకటించిన పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె 30అంతలుగా, 60అంతలుగా, 100అంతలుగా ఫలింపచేసి మీ ఘననామానికి మహిమ ఘనత ప్రభావములు మీరు కలుగు చేసుకొనుమని యేసు నామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ O Ruben గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, డోర్ నెంబర్ 1-10-386, నగరిగుట్ట, పులివెందుల, కడప జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై సెల్ నంబర్ 9989067409.